ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టూ మీటర్ బిట్స్ అండి. టూ మీటర్స్ అంటే in the sense one point eighty to two meters length అయితే వస్తాయి. ఇవి ఏంటంటే బేబీ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, దుపట్టాస్కి ఇలాంటి వాటికి మాత్రమే సెట్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అలాగే వెస్ట్రన్ వేర్ టాప్స్, ఇప్పుడు జీన్స్ అవి ఉన్నాయి కదా మనకు, అప్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు వెస్ట్రన్ వేర్ టాప్స్ అంటే షార్ట్ లెంత్ టాప్స్ అండి. జీన్స్ పైన వేసుకునే టాప్స్ కూడా అవుతాయి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. సింగిల్ బిట్ కావాలి అని అనుకున్న సింగిల్ బిట్ కూడా తీసుకోవచ్చు. బట్ టూ తీసుకోవడానికి ట్రై చేయండి. టూ తీసుకుంటే సేమ్ షిప్పింగ్లో వస్తాయి. లేదు మాకు ఒకటి చాలు అంటే మీరు ఒకటే తీసుకోండి, నో ఇష్యూ. అండ్ నేను చెప్పడం, సజెస్ట్ చేయడం ఏంటంటే టూ తీసుకుంటే షిప్పింగ్ అనేది సేమ్ వస్తుంది. టూ కన్నా ఎన్ని ఎక్స్ట్రా తీసుకున్నా ఎన్ని ఎక్స్ట్రా తీసుకున్నా ఈచ్ పీస్కి add on twenty rupees add on అవుతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా వీడియో చూసేసి మీకు ఏవి కావాలి అనేది బై చేసేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. Fifty nine only, shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. One point eight to two meters వస్తాయి లెంత్. ఆల్రెడీ మనం ఒక వీడియో ఇచ్చున్నాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కొంత కలెక్షన్ అయితే ఆ రోజు ఆపామన్నమాట, అన్నీ ఒకేసారి పెడితే కన్ఫ్యూజ్ అవుతున్నారు అని. ఇప్పుడు రిమైనింగ్ కలెక్షన్ అనేది వీడియో షేర్ చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. స్ట్రైట్ కట్ టాప్స్కి కూడా సెట్ అవుతాయండి. శారీ పన్నా కాబట్టి మీరు స్ట్రైట్ కట్ టాప్స్ అది కూడా డిజైన్ చేయించుకోవడానికి సెట్ అవుతాయి. కావాలి అని అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ మాత్రం బిట్ కాస్ట్ టోటల్లో అంటే one point eighty to two meters length bit cost వచ్చేసి ఫిఫ్టీ నైన్ అండి. ఆ మీటర్ వన్ ఫిఫ్టీ నైన్ అని అడుగుతున్నారు, మీటర్ కాదండి. అలాగే స్టేటస్లో ఫోర్ మీటర్ బిట్స్ వేస్తే మీటర్ బిట్స్ వేస్తే ఫోర్ మీటర్స్ వన్ ఫిఫ్టీకి వస్తాయా అని అడుగుతున్నారు. మీటర్ బ్లౌజుల కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది, బిట్స్ కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది, సారీస్ కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది. స్టేటస్లో వేసేయన్నీ ఒకే కాస్ట్ ఉండవు, అది కూడా అర్థం చేసుకోండి. మీకు ఏదన్నా నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. చాలా చాలా బాగున్నాయి బిట్స్. కావాల్సిన వాళ్ళు ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. సింగిల్ బిట్ కావాలి అని అనుకున్నా కూడా సింగిల్ బిట్ వస్తుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం సింగిల్ బిట్ తీసుకున్న ఏపీఆర్ తెలంగాణ టూ తీసుకున్న సెవెంటీ పడుతుంది. And other states cost different ఉంటుంది. అది కంప్లీట్గా మీరు వాయిస్ అనేది వినేసి మీకు నచ్చినవి మీరు బై చేసేసుకోవచ్చు. వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టగల నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. Only fifty nine shipping extra. C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Price మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి.
అండ్ బార్గెయినింగ్ కూడా లేదండి, మన దగ్గర బార్గెయినింగ్ ఆప్షన్ అయితే లేదు. ఆల్రెడీ మనం ఇచ్చేది అన్ని క్లియరెన్స్ సేల్లు. నిన్న ఆల్రెడీ డోలా శారీస్ వీడియో కూడా పోస్ట్ చేసాము. ఎవరో ఒక కస్టమర్ అండి ఫోర్ ఫిఫ్టీకి మొత్తం షిప్పింగ్తో కలిపి ఇవ్వచ్చు కదా అన్నారు. ఆల్రెడీ అవి ఫైవ్ హండ్రెడ్కి పర్చేస్ కాస్టు. నేను చెప్పాను కదా నా పర్సనల్ యూస్కి అవి మేము తెచ్చుకున్నాము అని కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఫంక్షన్కి ఎక్స్పెషల్లీ ఫంక్షన్కి పెట్టుబడులకు మేము ఆ శారీస్ తెచ్చాము. దాంట్లో కొన్ని మాకు యూజ్ అయ్యాయి, కొన్ని యూజ్ కాలేదు. ఆ యూజ్ కాలేదు కాబట్టి అవన్నీ నేను వీడియో ఇచ్చాను. నేను పర్చేస్ చేసింది ఫైవ్ హండ్రెడ్కి పర్చేస్ చేసి వీడియో ఫోర్ ఫిఫ్టీకి ఇస్తే ఇంకా షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని మాట్లాడుతున్నారు. షిప్పింగ్ ఇవ్వాలి అంటే ఎక్స్ట్రా అవుతుంది. నేను పర్టికులర్గా చెప్పాను కదా, ఇచ్చేది లెస్ సారీ ఇచ్చేది లాస్ట్కి ఇస్తున్నప్పుడు మళ్ళీ షిప్పింగ్ ఛార్జ్ కూడా నేనే పెట్టుకోవాలంటే ఎలా పెట్టుకుంటానండి? అది చెప్పాలండి, అది చెప్పి చేయాలండి అంటే ఇంకేం చెప్తారు? వీడియోలో అన్నీ చెప్తున్నాము, అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాము, అన్నీ వినకుండా అడగడం ఎందుకు? బార్గెనింగ్ అనేది లేదు అన్నప్పుడు బార్గెనింగ్ చేయడం ఎందుకు? అంతే కదండి. ఏదైనా క్లారిటీగా వీడియో ఇస్తున్నాము, వీడియో చూసి మీకు నచ్చితే ఓకే, మీకు రేట్ ఎక్కువ అనిపిస్తే మీరు కొనొద్దు, కొనాలని బలవంతం ఏం లేదు కదా. ఖచ్చితంగా మీరు కొనుక్కోవాలని ఏమీ లేదు కదండి. మీకు నచ్చిన వాళ్ళు కొనుక్కోండి అంతే, నో ఇష్యూ దానికి. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ దాన్ని ఇది చేయడం, ఇష్యూ చేయడం అదంతా అనవసరం అండి. మీకు కావాలి, ఇప్పుడు ఈ బిట్స్ కావాలి, కొనుక్కోండి అంతే. ప్రైస్ చెప్పాము, షిప్పింగ్ డీటెయిల్స్ పెట్టాము, అన్నీ క్లియర్ కట్గా ఇస్తున్నాం వాయిస్లో. వినేసి మీకు నచ్చింది అనుకోండి వెంటనే తీసేసుకోండి, అంతేకాని వాట్సాప్లోకి వచ్చి లేదు నాకు ఫోర్ ఫిఫ్టీకే శారీ పంపించేసేయాలి అలా ఎలా చెప్తారు, అది ఇది అని అనడం అదైతే కరెక్ట్ కాదు. ఏ కస్టమర్ అయినా అంతే, అందరు కస్టమర్లు ఈక్వలే నాకు, నేను అది కూడా చెప్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి బిట్ కాస్ట్ వచ్చేసి ఫార్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. పిల్లలకి బేబీ ఫ్రాక్స్కి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వెంటనే అయితే బై చేసుకోండి, ఎందుకంటే అన్ని కలర్స్ ట్రెండింగ్ కలర్సే, ఎక్కువసేపు కలెక్షన్ ఉంటుందని గ్యారంటీ అయితే నేను కూడా ఇవ్వలేను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ నైన్, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.